హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pulihora Pulusu లేదా pulihora paste అండి. ఒక్కసారి pulihora పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి మూడు నెలల పైనే నిలువ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెద్దగా హడావిడి లేకుండా చాలా సింపుల్గా Pulihora ని చేసుకోవచ్చండి. గుళ్ళో ప్రసాదం లాగా చాలా కమ్మగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతోటి ఒక్కసారి ఈ Pulihora పులుసుని తయారు చేసి పెట్టుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి.
ఈ pulihora paste కోసం ఫస్ట్ ఒక పావు కిలో చింతపండుని తీసుకోండి. ఈ చింతపండుని ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకోండి. స్టీల్ గిన్నెనే వాడండి, ఎందుకంటే చింతపండు బాగా పులుపు ఉంటుంది కదా. అల్యూమినియము ఇనుప వాడితే హెల్త్కి అంత మంచిది కాదండి. స్టీల్ గిన్నెలోనే వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని వేసుకున్న తర్వాత చింతపండు మునిగేంత వరకు బాగా కాచిన నీళ్లు పోసుకోండి. చన్నీళ్ళు అస్సలు వాడొద్దండి, బాగా వేడిగా ఉన్న నీళ్ళే పోసుకొని ఒకసారి కలిపేసి పక్కన పెట్టేయండి. చింతపండు బాగా నానిపోవాలి.
ఇప్పుడు చూడండి, ఒక ఇరవై నిమిషాలు అలా నేను పక్కన పెట్టేశానండి. చింతపండు బాగా నానింది. ఇలా నానిన తర్వాత చేతితోటి ఇలా గట్టిగా బాగా పిసకండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా పిసికిన తర్వాత బాగా గుజ్జులాగా అయిపోయింది కదా. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మొత్తాన్ని వడగట్టేసుకోండి. ఇలా స్ట్రైనర్లో వేసి ఇలా కలుపుతూ ఉన్నారంటే చేత్తో కానీ లేదా మీరు గరిటెతో కానీ మీకు ఎలా వీలుంటే అలాగా ఇలా కలుపుతూ ఉంటే చిక్కటి గుజ్జు అనేది మీకు కిందికి వచ్చేస్తుంది. కింద నేను గిన్నె పెట్టాను కదా, ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది, పైన పిప్పి మిగిలిపోతుందండి. ఇక్కడ చూడండి, గుజ్జు అనేది చిక్కగా కింద గిన్నెలోకి వచ్చేస్తుంది కదా. చింతపండు మొత్తాన్ని ఇదే విధంగా మీరు గుజ్జు సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఒకసారి ఈ చింతపండు గుజ్జును మొత్తాన్ని తీసేసిన తర్వాత పిప్పి మిగులుతుంది కదండి, ఆ పిప్పిని మళ్ళీ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకొని సేమ్ ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసేసేయండి. ఇలాగ ఒక మూడు సార్లు అన్న నీళ్లు పోసి కలిపి గుజ్జు మొత్తాన్ని తీసారంటే చింతపండు గుజ్జు మొత్తం వచ్చేసి జస్ట్ పిప్పి వరకే మిగిలిపోతుందండి. అలాగే నీళ్లు మరీ ఎక్కువ పోయొద్దు. నీళ్ళు ఎక్కువ పోసేసుకున్నారనుకోండి ఉడికేటప్పటికి చాలా టైం తీసుకుంటుందండి. అందుకని కాస్త చిక్కగా ఉండేటట్టు చేసుకోండి. ఇప్పుడు చూడండి, గుజ్జు మొత్తం సపరేట్ చేసిన తర్వాత ఇలా పిప్పి మిగులుతుంది. పిప్పిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా చింతపండు గుజ్జుని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో పది పచ్చిమిరపకాయలని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇలా మధ్యలోకి చాకు పెట్టి ఘాటు పెట్టేసి వేయండి. దీంట్లోనే ఒక ఐదు రెమ్మల దాకా కరివేపాకు వేసుకోండి. దీంట్లోనే మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా సముద్రపు ఉప్పు, కల్లుప్పు వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే చూసుకొని మనం పులుసు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. మరీ ఎక్కువైపోతే ప్రాబ్లం కాబట్టి ఫస్ట్ కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే బెల్లం తురుము ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే వేసానండి. మీకు కావాలి అంటే నువ్వుల నూనె కానీ లేదా పల్లి నూనె కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ pulihora paste అనేది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసిన తర్వాత ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించండి. బాగా చిక్కగా ఉడకాలండి. అలా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. మూత పెట్టలేదు అంటే చింతపండు పేస్ట్ అనేది పైన పడుతుందండి. అందుకని మూత పెట్టి ఉడికించుకోండి. ఈ పులుసు ఉడికేలోపు ఈ పులుసులోకి ఒక పొడి చేసుకుందామండి. మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా ఉండాలి పులిహోర అంటే ఈ పొడి వేసుకోవాలి. ఈ పొడి చేసుకోవడానికి ప్యాన్లో one and half tablespoon దాకా ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించండి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోండి. ఏవి మాడనివ్వద్దండి, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. మాడకుండా బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే కొంతమంది ఈ పౌడర్ వేసుకోకుండా ఓన్లీ చింతపండు పేస్ట్ వరకే చేసుకొని పెట్టుకుంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఈ పొడి వేసుకోవడం వల్ల మనకి గుడిలో ప్రసాదం లాగా పులిహోర చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఇష్టం లేకపోతే ఈ పొడిని స్కిప్ చేసేయచ్చు, కానీ ఒకసారి వేసుకొని చూడండి. ఇప్పుడు చూడండి, చింతపండు పులుసు అనేది ఈ విధంగా చిక్కగా ఉడకాలండి. ఆయిల్ కూడా కొద్దిగా సపరేట్ అయింది చూడండి. ఇలా ఉడికితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి పులుసు అనేది. పులుసు ఇలా చిక్కగా ఉడకడానికి నాకు ఒక అరగంట అన్న టైం పట్టిందండి. దాన్ని బట్టి చూసుకొని ఉడికించుకోండి. నీళ్లు కొద్దిగా ఎక్కువైతే టైం ఎక్కువ పడుతుంది, నీళ్లు కొంచెం తక్కువ పోసుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట, అంతే తేడా. ఈ పులుసు ఇలా చిక్కగా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పొడి మొత్తాన్ని వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలామంది ఏం చేస్తారంటే పల్లీలు, మినపప్పు, శనగపప్పు అన్ని పోపు వేసేసి ఆ పోపులో ఈ పులుసు కూడా కలిపేసి పెట్టుకుంటారు. అలా చేయడం వల్ల ఈ పల్లీలు ఇవన్నీ బాగా పులుసులో మెత్తబడిపోయి పులిహోర మనకి ఫ్రెష్గా అనిపించదండి. ఎప్పటికప్పుడు పోపు పెట్టుకుంటేనే బాగుంటుంది. పులుసు వరకు ఇలా చేసి పెట్టుకోవాలి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత ఏదన్నా పొడిగా ఉన్న సీసాలో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మూడు నెలల పైనే నిలువ ఉంటుందండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పులుసుని కొద్దిగా అన్నంలో వేసుకొని పోపు పెట్టేసుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులిహోర పేస్ట్ తోటి మనం పులిహోర ఎలా చేసుకోవచ్చో ఒకసారి చూపిస్తాను. ఈ పులిహోర చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసి దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని ఫస్ట్ వీటిల్ని లైట్గా వేయించండి. ఇప్పుడు ఇవి లైట్గా వేగిన తర్వాత దీంట్లో జీడిపప్పులు వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని అన్నీ కలిపి లైట్గా వేగనివ్వండి. ఏవి మాడకుండా దోరగా వేయించండి.
ఇవి ఇలా వేయించుకునేటప్పుడే ఇదే ఆయిల్లో ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వల్ల pulihora టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోరలో కంపల్సరీ కొద్దిగా ఇంగువ వేస్తేనే బాగుంటుందండి. అలాగే కరివేపాకు కూడా వేసేసి మొత్తం బాగా వేయించేయండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం ఇలా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలిపేస్తున్నానండి. ఆల్రెడీ మనం పేస్ట్లో కూడా పసుపు వేసాము, అందుకని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు కూడా వేసి కలిపేసిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పులిహోర పేస్ట్ని కూడా కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మీకు పులుసు సరిపోలేదు అనిపించినా లేదా ఉప్పు సరిపోలేదు అనిపించినా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు పులుపు ఎంత కావాలి అనేది అడ్జస్ట్ చేసుకొని కలుపుకున్నారంటే సరిపోతుంది. ఎంత సింపుల్లో చూడండి pulihora చేసుకోవడం. ఒక్కసారి మనం ఈ pulihora పేస్ట్ని చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదన్నా పండుగలప్పుడు కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు లేదా pulihora లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ pulihora పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. అంతే అండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.